జూనియర్ కాలేజీలో లేట్గా వస్తున్న ప్రిన్సిపాల్ సార్ గారిని
సస్పెండ్ చేయాలి.
జూనియర్ కాలేజీలో ఆఫ్ డ్యూటీ చేస్తున్న ప్రిన్సిపాల్ గారిని
సస్పెండ్ చేయాలి.
జూనియర్ కాలేజీలో ఆఫ్ డ్యూటీ చేస్తున్న ప్రిన్సిపాల్ గారిని జూనియర్ కాలేజీలో ఆఫ్ డ్యూటీ చేస్తున్న principal.
సస్పెండ్ చేయాలి.
National Student Union of India ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ జూనియర్ కాలేజ్ గర్ల్స్ కాలేజ్ నందున దాదాపుగా ప్రిన్సిపాల్ గారు జాయిన్ అయినప్పటి నుంచి రోజు 11 గంటల నుంచి 12 గంటలకు వస్తున్నారు. హాఫ్ డే డ్యూటీ చేస్తున్నా కూడా కలెక్టర్ నా క్లాస్మేటు, ఆర్టీఓ నా క్లాస్మేటు, ఆర్ఏ గారు నా జూనియర్ అసిస్టెంట్ అని చెప్పి ఆ మాటలు ఈ మాటలు చెప్పి విద్యార్థులకి, అదేవిధంగా విద్యార్థి నాయకులు కూడా చెప్పి వాళ్ళందరినీ అడ్డం పెట్టుకొని ఈరోజు కాలేజీ 12 గంటలకు రావడం జరుగుతుంది. అడిగినందుకు మాకు ఎన్నో పనులు ఉంటాయి, మేము రోజు 6 గంటల వరకు ఉంటామని చెప్పి, నువ్వు మధ్యాహ్నం వచ్చేదే 12 గంటలకి, రోజు 6 గంటలకు ఉంటావంటే మిగతా స్కూల్ కాలేజీలో కూడా రోజు 8 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు డ్యూటీ చేస్తున్నారు. ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే, మాకు 1.25 లక్ష పనులు ఉంటాయంటే 1.25 లక్ష పనులు ఉన్నప్పుడు ఉద్యోగం ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈరోజు NSUI నాయకులుగా మేము అడుగుతున్నాము. అదేవిధంగా విద్యార్థులకి మీరు ముందుగా రాండి అని చెప్పాల్సిందే పోయి మీరే లేట్గా వస్తే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు చేయని తప్పు జరిగితే దాని బాధ్యులు ఎవరని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అదేవిధంగా ప్రిన్సిపాల్ సార్ గారిని సస్పెండ్ చేయకపోతే జిల్లా మొత్తం కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి NSUI ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.